ఆయన తెలిపారు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో జనసేన పార్టీ రాష్ట్ర సెక్రటరీ బోడపాటి శివదత్ జన్మదిన వేడుకలు అట్టహాసంగా జరిగాయి. ఈ మేరకు స్థానిక రఘుపతి ఫంక్షన్ హాల్ నందు నిర్వహించిన జన్మదిన వేడుకలకు రాష్ట్ర నలుమూలల నుండి జనసేన నాయకులు తరలివచ్చారు. అలాగే నియోజకవర్గ జనసేన, టీడీపీ, బీజేపీ నేతలు భారీగా పాల్గొని శివదత్ కు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు జిల్లా గ్రంథాలయ చైర్మన్ తోట నగేష్ పాల్గొని శివదత్ చేత బర్త్డే కేక్ కట్ చేయించి శుభాకాంక్షలు తెలియజేశారు. PSCS chairman Janasena party Gajuwaka incharge Kona Tatarao, Janasena Visakha west incharge Anga Prashanti, Koppisetti Bujji, Bodapati Satish, Bodapati Srinu, Ayyan Murthy, Sridhar, Injarapu Suribabu, Raja Ramesh, Kubali Kumar, Nagasatti, Battina Govind, Barre Madhu తదితరులు పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు. ఈ వేడుకల్లో భాగంగా మెగా రక్తదాన శిబిరాన్ని మమతా హాస్పిటల్ వారిచే ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ మేరకు కోన తాతారావు, అంగా ప్రశాంతి మీడియాతో మాట్లాడారు.
మా అన్న తాలూకా అన్నదమ్ములు లాంటి నా సోదర సమానం బోడపాటి శివదత్ గారు, నాకు సహచరులు చోడవరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ గారు పివిఎస్ఎన్ రాజు గారు, మరొక రాష్ట్ర పార్టీ కార్యదర్శి గంగా ప్రశాంత్ గారు, ఇంకా జిల్లా నలుమూలల నుంచి బోడపాటి శివదత్ గారి పైన ఉన్నటువంటి అభిమానంతో, గౌరవంతో వారి జన్మదిన వేడుకల్లో పాల్గొనాలని వచ్చినటువంటి జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు అందరికీ హృదయపూర్వక నమస్కారం. చాలా మంది జన్మదినోత్సవం జరుపుకుంటారు, కానీ జన్మదినోత్సవం జరుపుకోవడానికి అర్హత ఉండాలని నేను అనగానే, కానీ అర్హత ఉన్న మనిషి బోడపాటి శివదత్ గారు. అనుదినం పార్టీ ఆయనకి ఇచ్చింది సెక్రటరీ, అంతేగాని గవర్నమెంట్ పోస్ట్ కాదు. కానీ ఎమ్మెల్యే, ఎంపీ ఏ విధంగా అయితే ప్రజల తాలూకా యోగక్షేమాలు, గ్రామాల తాలూకా అభివృద్ధి కోరుకుంటారో ఆ రకంగా ఏ అధికారం లేకపోయినా గడిచిన 9 ఏళ్ల నుంచి జనసేన పార్టీ పటిష్ట కొరకు, జనసేన పార్టీలో యువతకి ప్రాధాన్యత ఇచ్చే విధంగా, అన్ని కమిటీల్లో ప్రాధాన్యత పెరిగే విధంగా, ప్రజలతో మమేకమవుతూ ఉన్నటువంటి పారిశ్రామిక ప్రాంతాల్లో కూడా అనేక ఇబ్బందులు వస్తాయి, పొల్యూషన్ కానీ లేదా ఇంకోట్లు కానీ, ఇలా అన్నింటినీ కూడా ఎదుర్కొని విప్లవకారులాగా మాకు పనిచేస్తున్నటువంటి, పార్టీకి వెన్నుదన్నుగా నిలుస్తున్నటువంటి నియోజకవర్గంలో ఈ శివదత్ గారిని పూర్తిగా మనస్ఫూర్తిగా జనసేన పార్టీ నుంచి అభినందిస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఇవాళ రేపో ఈ రోజు పట్టొచ్చేమో కానీ పవన్ కళ్యాణ్ గారు ఆయనకి ఎవరు నేరుగా రికమెండ్ చేసే పేరు కాదు. రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారికి కొంత అతి తక్కువ మందిని ఆయన పేరు పెట్టి తెలుసుకొని ఆయన సున్నితంగా యోగక్షేమం అడిగే టీంలో మా శివదత్ ఒకరు. 10 మందో 5 మంది ఉంటారు. అలాంటి అది కారణం ఆయనకి ఇచ్చింది చిన్న పదవి కానీ ఆయన చేసినటువంటి పని ఎక్కువ. అంకిత భావం, డెడికేషన్, పార్టీపై నిబద్ధత, పార్టీలో సీట్ ఇవ్వలేదనో, లేదంటే ఎమ్మెల్యే ఇవ్వలేదనో, లేదంటే ఇంకో గుర్తింపు లేదనో ఏనాడు మాట్లాడుతూ నాకు ఇచ్చిన పదవి నేను చేస్తాను. మాకు వారాహి రథం, వారాహి యాత్ర మాకు జనసేన పార్టీగా అత్యంత ప్రతిష్టాత్మకమైంది. ఆ వారాహి యాత్ర ప్రారంభం నుంచి చివరి వరకు రథసారథిగా ముందున్నారు.
శివదత్ గారు. అందుకని భవిష్యత్తులో కొద్ది రోజుల్లో ఇంకా మనందరం మెచ్చుకునే, మనందరం గౌరవించే అవకాశం కూడా గవర్నమెంట్ నామినేటెడ్లో అవకాశం కూడా దొరుకుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ మరి ఈరోజు సెలవు తీసుకుంటున్నాను.
చెప్పండి సార్. కింద ఏ బాబు గవరాజు, జాగ్రత్త చేస్తున్నావా?
మనందరి తరఫున మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు వీళ్ళందరూ తెలియజేసిన విధంగా ఒకే ఒక మాటలో ఆయన గురించి చెప్పాలంటే, అనుకున్నది చేస్తారు, చేసేది ఎవరు ఆపినా సరే అంతే. అంటే ఎదుటోడు ఏమనుకుంటారు అది 10 మందికి ఉపయోగపడుతుంది అంటే ఎందాకైనా మనం లాక్కొని వెళ్ళాలి. ఆయనతో ఎప్పుడు మాట్లాడినా సరే ఆయన నేను ఎప్పుడు కొట్టుకుంటున్నట్టే మాట్లాడుకుంటాం. నేను ఒకటి అడిగితే లేదు మేడం, నలుగురు కోసం నించున్నాడు ఎవడేమనుకుంటే మనకేంటి అన్న స్వభావంతో ఉన్న వ్యక్తి ఖచ్చితంగా ఒక మంచి స్థానంలో ఖచ్చితంగా మా జనసేన పార్టీ అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు తీసుకుని వెళ్తారని ఖచ్చితంగా నేను నమ్ముతున్నాను. ఒకటే రిక్వెస్ట్ ఏంటంటే, ఆ రోజు ఆ స్థాయికి వెళ్ళినా సరే ఇలానే అందరి అన్నలానే ఉండాలని చెప్పి మరొకసారి ఆయనకి తెలియజేస్తూ ఇలాంటి జన్మదిన కార్యక్రమాలు మరెన్నో చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.